జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలోని వెల్లుల్లా గ్రామ శివారులోని దత్తాశ్రమంలో శనివారం శ్రీ హారతి గురు మాతాజీ ఆధ్వర్యంలో దత్త జయంతి వేడుకలను పురస్కరించుకుని సప్తాహ గురు చరిత్ర పారాయణం వేడుకలు ఘనంగా నిర్వహించారు. రుద్రాభిషేకం, నవగ్రహ, వాస్తు, క్షేత్రపాలక, సర్వతో భద్రా ప్రయుక్త మండప, అలాగే పండిత బృందం వారిచే గురు చరిత్ర, దత్తాత్రేయ స్వామి నిత్యాభిషేకాలు, హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ హారతి గురు మాతాజీ మాట్లాడుతూ దత్తాత్రేయుడి లీలలు, అతని గొప్పతనం గురించి భక్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.